మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. గుంటూరు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డిసెంబర్ పన్నెండున ఒకటి, అలానే మార్చ్ నాలుగున ఒకటి, రెండు కూడా చాలా రేర్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా జరిగినాయి. దీనికి ముఖ్య కారణం మేజర్ సర్జన్, ఫస్ట్ సర్జన్ మన డాక్టర్ బిందేష్ గారు, అలానే దీనికి అసిస్టింగ్ సర్జన్ డాక్టర్ యోగి గారు, వాస్కులర్ మన సిటీవీఎస్ సర్జన్, నేను డాక్టర్ పాకనాటి కృష్ణశ్రవంత్ ఆర్థోపెడిక్ సర్జన్, అలానే మన డాక్టర్ శిరీష్ గారు క్రిటికల్ కేర్ విభా critical care surgery critical care unit అంతా డాక్టర్ గారు హ్యాండిల్ చేశారు. అయితే ఈ ఈ సర్జరీస్ ఎందుకు అంత క్లిష్టమైనవి, అసలు ఏం చేసాము అనేది ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ రెస్పా వాళ్ళ వాళ్ళు చేసిన విషయాలు చెప్తారు. ఇప్పుడు ముందుగా డాక్టర్ బిందేష్ గారు మాట్లాడతారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. మీ అందరు వచ్చినందుకు ధన్యవాదాలు. యాక్చువల్లీ ఫస్ట్ నేను ఇది అవగాహన తేయడానికి, జనాల్లో అవగాహన తేయడానికి ఫస్ట్ చెప్పబోతున్నాను. యాక్చువల్లీ అవగాహన ఎందుకు కావాలి అంటే, ఎవరికైనా చేతులు కాళ్ళు కట్ అవ్వడము చాలా రేర్ ఇష్యూ, బట్ అది జీవితం మార్చే ఇష్యూ. అది ఎవరికైనా కట్ అయితే చేతులు ఆ టైంలో చేతులు కాళ్ళు ఆడవు పక్కన వాళ్ళకి. ఆ టైంలో మనం ఏం చేయాలి, అందరికన్నా ఫస్ట్ మనం నేర్చుకోవాలి, ఫస్ట్ అది నేర్చుకోవాలి. ఏంటంటే ఎవరికైనా ఏదైనా చేతులు కాళ్ళు కట్ అయ్యాయి అంటే అందరికన్నా ఫస్ట్ ఇష్యూ ఏంటంటే దానికి ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి. దానికి ఫస్ట్ ఏం చేయాలి అంటే నార్మల్ సలైన్ అయినా లేకపోతే నార్మల్ మంచినీళ్ళలోనైనా దానికి వేసేసి దానికి ఒక పొట్లం కట్టేసి దాని తర్వాత దానికి ఐస్ ప్యాక్లో పెట్టాలి. అది డైరెక్ట్ ఐస్ టచ్లో రాకూడదు, అది వస్తే నరాలన్నీ సన్నబడిపోతాయి. కాబట్టి డైరెక్ట్ ఐస్లో కాంటాక్ట్ కాకుండా దానికి వాటర్లోనైనా లేకపోతే సలైన్ బాటిల్లోనైనా నింపేసి దాని తర్వాత పొట్లం కట్టి దాని తర్వాత ఐస్ ప్యాక్లో పెట్టండి, ఇంకా ట్రాన్స్ఫర్ చేయండి. నిజం చెప్పాలి అంటే ఒక వేలు కానీ కట్ అవుతే దాదాపు ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల దాకా కూడా వేలుని మళ్ళీ అతికించవచ్చు. అలాగే కానీ మనకి చేయిలో చెయ్యి కట్ అయితే దాదాపు పదహారు పద్దెనిమిది గంటల దాకా కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా ఒక గంట లోపల వెళ్ళిపోవాలి లేకపోతే రెండు గంటల లోపల వెళ్ళిపోవాలి అంత తొందరపడక్కర్లా. బట్ చేతులు అప్పుడు దాకా కెడవరిక్ స్పాజంలో వెళ్ళకూడదు. ఆ లోపల కానీ మనం కానీ హాస్పిటల్ దాకా లేకపోతే ఇలాంటి ఇన్స్టిట్యూట్ దాకా చేరగలిసాము అంటే చాలు. ఇప్పుడు దాకా మేము ఇక్కడ రెండు రెండు ఒక చోట్ల ఇంకోటి చేసాము కాబట్టి ఇలాంటి కేసెస్ ఇప్పుడు గుంటూరులోనే మనకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా అందరికీ అవగాహన కావాలి ఏంటంటే ఇది కోల్డ్ ఇస్కీమియా టైం అంటే ఐస్ ప్యాక్లో పెట్టి పంపించండి. రెండవది ఆ పేషెంట్ ఇంకా పేషెంట్ తాలూకుని పంపిస్తే మనం ఆపరేషన్ ఎమర్జెన్సీగా చేసే కొద్ది దాని తర్వాత మిగతా సెటిల్మెంట్స్ అయిపోవచ్చు.
అందరికన్నా ముఖ్యమైన భాగం దీంట్లో మేము పాటిస్తుంది అనస్థెటిస్ట్. అంటే ఏంటి? Critical care specialist. ఎందుకంటే ఒక్కసారి చెయ్య కాలు కట్ అయితే అందరికన్నా ఎక్కువ లాస్ జరిగేది బ్లడ్, లేకపోతే గుండె మీద ప్రభావం, లేకపోతే మిగతా ఇంజురీస్ వల్ల పేషెంట్కి మనం కూలిపోకూడదు. అలాగే అవన్నీ సెటిల్ అయిన తర్వాత మనం చెయ్యి డిసెక్షన్ చేసుకుంటా చెయ్యి అతికించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి ఈ కాలంలో. కాబట్టి డెఫినెట్లీ మీరందరూ మీడియా సోదరులందరూ కూడా ఈ కంపల్సరీగా ఈ పార్ట్ని జనాల చుట్టూతా పెట్టండి, so that we all can utilize this opportunity that we have in Guntur. Thank you అండి.
పన్నెండో తారీఖు మన దగ్గరకు వచ్చాడండి. ఆయనకి ఇక్కడ దాకా కట్ అయింది చెయ్యి. అది ఆల్రెడీ మీకు వీడియోలు అవన్నీ కూడా పంపించాం మనం ఇప్పుడే. అయితే సార్ చెప్పినట్టు మనం మన దగ్గరికి almost four hours four hours నాలుగు గంటల్లో వచ్చారు వాళ్ళు.
Four hours.
వచ్చినప్పుడు with in a span of అంటే మన హాస్పిటల్లో ఫైనాన్సెస్ కానీ అవేం మాట్లాడకుండా సార్ కానీ మేము కానీ అందరం కానీ ఏంటంటే within a span of fifteen minutes పదిహేను నిమిషాల్లో మేము సర్జరీకి వెళ్ళిపోయాం. ఎందుకంటే పేషెంట్కి అన్నిటికంటే ఇంపార్టెంట్ సార్ చెప్పినట్టు ఇందాక మనకి లింబ్ సేవ్ చేయగలిగితే, అంటే చేయి మనం సేవ్ చేయగలిగితే అంతకంటే ఆ వ్యక్తికి దానికంటే ఎక్కువ ఏమి ఉండదు. అందుకని ముందు ఫస్ట్ పదిహేను నిమిషాల్లో మనం సర్జరీకి వెళ్ళిపోయాం. సర్జరీకి వెళ్ళే ముందు ఫస్ట్ పదిహేను నిమిషాల్లో అనస్థిషియా ఇచ్చేసి తన్ని జనరల్ అనస్థిషియా ఇచ్చేసి తన్ని రెడీ చేసేసి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసేసి అలానే ఎఫ్ఎఫ్పీలు అవన్నీ పెట్టేసి తన్ని హీమోడైనమికల్ అంటే తన్ని బ్లడ్ పారామీటర్స్ పరంగా వైటల్స్ పరంగా స్టేబుల్ చేసేసారు మన అనస్థిషియా కానీ క్రిటికల్ కేర్. ఏదైతే క్రిటికల్ కేర్ ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఎందుకు ఇంపార్టెంట్ అని మన బిందేష్ డాక్టర్ గారు ఇందాక చెప్పినట్టు ఫస్ట్ పదిహేను ఇరవై నిమిషాల్లో ఆ పేషెంట్కి చేయాల్సిందంతా చేసేస్తూ దాని తర్వాత పేషెంట్ని రెడీ చేసేసారు. ఎవరు సర్జన్స్కి మన బిందేసర్ అయినా బందేసర్ వచ్చి చేసేటప్పుడు కానీ నెక్స్ట్ వీన్స్ కొన్ని ఎతికి ఇయటానికి కొద్దిగా సెకండ్ సర్జన్గా మన యోగి సార్ పని చేసిన దానికైనా సరే ఇవి ఇంపార్టెంట్. సెకండ్ వచ్చేసి దాని తర్వాత surgery almost seven to eight hours last అయింది ఆ రోజు. ఆల్మోస్ట్ ఈవినింగ్ నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్కి స్టార్ట్ అయితే మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు ఆ సర్జరీ జరిగిందండి. ఆ సర్జరీ జరిగిన తర్వాత సర్జరీ వైపు నుంచి సక్సెస్ అయిపోయింది. నెక్స్ట్ మాకు వచ్చిన భయం ఏంటంటే పేషెంట్కి ఎప్పుడైతే మనం ఇది కట్ అయిపోయిద్దో మజిల్ అంతా క్రష్ అయిపోయిద్ది, పేషెంట్ రికవర్ అవుతాడా, పేషెంట్ కిడ్నీ పాడైద్దా, పేషెంట్ వైపు నుంచి ఏదైనా హీమోడైనమికల్ అన్స్టేబుల్ అయ్యి పేషెంట్ ఏమన్నా మనం లూజ్ అవుతాం, డెత్ అవుతాడా అనేది చాలా పెద్ద ఇష్యూ అయింది. ఫస్ట్ టూ డేస్ మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి వచ్చింది. దానికి మెయిన్లీ మా క్రిటికల్ కేర్ యూనిట్ కానీ అనస్థెటిస్ట్ టీమ్ కానీ వీళ్ళందరూ బాగా సహకరించారు. దాని తర్వాత fourteen days next fourteen days మళ్ళీ ఆ చెయ్యి ఉండిద్దా లేదా అనేది కొద్దిగా టెన్షన్ పడుతూ ఉన్నాం. మధ్యలో ఎవ్రీ ఫైవ్ డేస్కి ఒకసారి మన డాక్టర్స్ అందరూ కలిసేసి డ్రెస్సింగ్ చేసుకుంటాం, పేషెంట్ని చూసుకుంటాం, అది జరిగింది. ఫిఫ్టీన్త్ డేనా మళ్ళీ మనం స్కిన్ గ్రాఫ్ట్ వేశారు బిందేష్ డాక్టర్ గారు. చర్మం కొద్దిగా లాస్ అయింది, చర్మం తీసేసాం. ఇక్కడ ఎక్కడైతే ఎముక కట్ అయిందో అక్కడ ఎముక దగ్గర ప్లేట్ వేసుకున్నాం. ఆ ప్లేట్ వేసుకుంటాం వల్ల చెయ్యి చెయ్యి అతుక్కుపోయింది.
ఓవర్ పీరియడ్ ఆఫ్ ఇప్పుడు ఆ పేషెంట్కి త్రీ మంత్స్ అయింది, పేషెంట్ వస్తున్నాడు, త్రీ మంత్స్ అయింది. ఆ పేషెంట్కి ఇప్పుడు ఇప్పుడు కొద్ది కొద్దిగా సెన్సేషన్ రావటం, చేతిలోకి సెన్సేషన్ రావటం, కొద్దిగా చెయ్యి ఇట్లా ఫోల్డ్ చేయటం అది జరుగుతుంది. అది ఇంతకుముందు ఆపరేషన్కి ముందు, ఆపరేషన్ తర్వాత మీరు చూసుంటే ఇక్కడ వరకు మొత్తం కట్ అయిపోయింది, ఇప్పుడేమో కొద్దిగా బాగానే ఉంది.
అంటే ఎలా కట్ అయింది సార్? యాక్సిడెంట్ జరిగిందా?
యాక్సిడెంట్ జరిగిందండి వెళ్ళేటప్పుడు, రేకు రే
ఎట్లా కట్ అవ్వడం మీ దగ్గరికి వచ్చినప్పుడు కండిషన్ ఎలా ఉంది?
అదేనండి, చేయి సపరేట్గా వచ్చింది, చేయి సపరేట్గా ఇక్కడ నుంచి చేయి సపరేట్గా వచ్చింది, చేయి కంప్లీట్గా మీకు ఫోటోల్లో కూడా చేయి కంప్లీట్ కంప్లీట్ సపరేట్గా ఇట్లా గోన్ సంచులో తెచ్చి. సెకండ్ పేషెంట్ గురించి సార్ ఒకసారి సెకండ్ పేషెంట్ గురించి చెప్పండి డీటెయిల్గా.
మన second as Doctor Sirish will explain ఎంత ప్రాబ్లమాటిక్గా ఉన్నదో మాకు, దాని తర్వాత మేము ఎలా దాని నుంచి బయటపడ్డామో అవన్నీ ఆ క్రిటికల్ కేర్ ఆస్పెక్ట్ డాక్టర్ శిరీష్ మాట్లాడతారు. ఈ పేషెంట్ మాకు అగైన్ మిల్లో కట్ అయింది. అతను చాలా బీహార్ నుంచి వచ్చి పనిచేసాడు ఇక్కడ. బీహార్ నుంచి వచ్చే ఇప్పుడే కూడా పేషెంట్ ఉన్నాడు.
అంజద్ అలీని రమ్మని లోపలికి, ఇక్కడ రమ్మని, ఎక్కడ కట్టిందో సార్ చూపిస్తారు.
ఆ పేషెంట్ కరెక్ట్గా ఎల్బో దగ్గర కట్ అయింది. ఇంకా దానిపైన దాదాపు పై భాగం అంతా కూడా క్రష్ అయింది. ఆ క్రష్ అవ్వడం వల్ల కాంపోనెంట్ అంతా కూడా పోతుంది.
జస్ట్ షో షో it
కాబట్టి అంజద్ అలీ thank you. పాపం అతను కూడా డాక్టర్ కొండలరావు గారికి స్పెషల్ thanks అండి. చీరాల నుంచి ఒక రిఫరల్ సిస్టమ్ లాగా పెట్టుకున్నాం. అంటే కొండలరావు గారు అవగానే మాకు అవగాహన చేశారు. ఇంకా కొండలరావు గారు అక్కడ నుంచి అర్జెంటుగా అంబులెన్స్లో పెట్టి పంపించారు. ఇతను పంపించగానే మేము అప్పటికప్పుడే ఆయన కూడా కోల్డ్ చైన్ మెయింటైన్ చేశారు. దాదాపు ఒక మూడు గంటల లోపలే ఇతను రాగలిసాడు. వచ్చిన తర్వాత డాక్టర్ శిరీష్ గారు దాదాపు ఇతనికి I think eight points of blood, ఒక ఎనిమిది పాయింట్లు రక్తం ఎక్కించవలసి వచ్చింది. ఎక్కించిన తర్వాత ఇతని చెయ్యి మేము అతికించాము. ఆ చెయ్యి అతికించే ఆపరేషన్ దాదాపు మనకు ఒక ఆరు గంటల దాకా పడింది.
ఇదిగోండి ఇలా ఉంది చేయి.
కాబట్టి ఇతను కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉన్నాడు and very happy he's and memories in our hospital.
भैया आप कैसा है अब?
अच्छा है।
ये हाथ पूरा
वो बहुत अच्छा फीलिंग करता है।
आप डॉक्टर को क्या बोल रहे हैं?
वो डॉक्टर वो दूसरा भगवान गॉड।
ये డాక్టర్
मैं बहुत अच्छा हूँ।
आप आप हाथ पूरा चल रहा है ना?
वो हाथ पूरा फीलिंग होता है, पूरा करंट आता है। वो अच्छा है।
అది నరాలన్నీ కూడా మనకి రికవర్ అవడానికి అట్లీస్ట్ త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ పట్టిద్దండి.
डॉक्टर का।
One mm per day grow అవుతూ ఉంటుంది. అయితే మనకి ఏంటంటే ఇక్కడ దాకా రావడానికి అట్లీస్ట్ త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ పట్టింది ఇవన్నీ మూమెంట్ రావడానికి. వాళ్ళకి కరెంట్ వస్తుందంటే నరాలన్నీ బాగానే ఉన్నట్టు, ఏది నర్వ్స్ అన్నీ బాగానే ఉన్నట్టు. మామూలుగా బ్లడ్ సర్క్యులేషన్.
శిరీష్ గారు కొంచెం ఆ మేనేజ్మెంట్ అంటే పేషెంట్ వచ్చిన తర్వాత మేనేజ్మెంట్ గురించి కొంచెం చెప్తారు.
అండి. సో ఇప్పుడు మనం ఈ రెండు పేషెంట్స్ని ఏదైతే చూసామో అవి టోటల్ యాంపుటేషన్ కేసెస్ అనమాట. సో టోటల్ యాంపుటేషన్ అంటే ఆ శరీర భాగం నుంచి చెయ్యి కానీ కాలు కానీ వేరుగా అయిపోదాన్నే టోటల్ యాంపుటేషన్ అంటాము. సో మనం చేసిన సర్జరీ ఏంటంటే రీఇంప్లాంటేషన్. టోటల్ రీఇంప్లాంటేషన్ అంటే తెగి పడిపోయిన భాగాన్ని మళ్ళీ తీసుకొచ్చి పేషెంట్ బాడీకి అతికించడాన్నే టోటల్ రీఇంప్లాంటేషన్ అంటాం. సో ఇలాంటి సర్జరీస్లో మనం మెయిన్గా మనం చూసే ఛాలెంజెస్ ఎలా ఉంటాయంటే, సో ఎక్కడో ఇన్సిడెంట్ అనేది జరిగింది, హాస్పిటల్ అనేది ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి చాలా దూరంలో ఉంటుంది. ఫస్ట్ ఆ టైంలోనే పేషెంట్ హాస్పిటల్ వచ్చే టైంలో చాలా మటుకు రక్తం పోతుంది. సో పేషెంట్ హాస్పిటల్లో వచ్చినప్పటికే ఫస్ట్ బీపీ తక్కువ ఉండటము, బ్లడ్ లాస్ అవటము, అండ్ ఇమీడియట్గా మనం అలాంటి పేషెంట్స్లో ఫ్లూయిడ్ రీససిటేషన్ అనేది చేస్తాం. ఎందుకంటే పేషెంట్ ఈ లోపల బ్లడ్ గ్రూపింగ్ అనేది చూసుకొని, పేషెంట్కి హీమోగ్లోబిన్ అంతా చూసుకొని, మనం కాంటాక్ట్ అంటే బ్లడ్ బ్యాంక్ వాళ్ళతో కంటిన్యూస్ కాంటాక్ట్లో ఉండటం వల్ల మనకి ఏ రకమైన బ్లడ్ ప్రొడక్ట్స్ అవసరం అనేది అప్పటికప్పుడు తెచ్చుకొని పేషెంట్కి ఎక్కించి, సో పేషెంట్ వన్స్ అనేది ఇలాగ బీపీ అనేది కొద్దిగా మెయింటైన్ అవ్వగానే మనం సర్జరీకి తీసుకెళ్ళగలం. సో బీపీ అనేది మనం సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయాం అనుకోండి, ఎంత బాగా సర్జరీ చేసినా సరే ఆ సర్జరీ అయిపోయిన తర్వాత ఆ భాగాన్ని ఏదైతే మళ్ళీ తిరిగి అతికిచ్చామో అది మళ్ళీ నిలబడదు. ఎందుకంటే బీపీ మెయింటైన్ అవ్వకపోతే ఎక్కడైతే మనం అనస్టమోసిస్ చేసామో అంటే తెగి పడిపోయిన రెండు ఆర్టరీస్ కానీ వెయిన్స్ కానీ జాయిన్ చేసినప్పుడు ఆ ఫ్లో అనేది మెయింటైన్ అవ్వాలి. ఆ ఫ్లో మెయింటైన్ అవ్వలేదంటే మనం బాగా సర్జరీ చేసినా సరే కిందకి రక్త ప్రవాహం జరగక లింబ్ అనేది ఒకటో రోజు రెండో రోజులోనే బ్లాక్ కలర్ రావటం, పూర్తి స్థాయిలో మళ్ళా పోవడం అనేది జరిగింది. So first blood loss. Second thing వచ్చి ఆల్రెడీ సార్ మీకు అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, తెగిపడిపోయిన భాగాన్ని హాస్పిటల్కి ఎట్లాగా తీసుకురావాలనేది మెయిన్ థింగ్. సో అదేంటంటే జనాభా ఎవరైతే పేషెంట్ ఒక అటెండర్స్ ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయి అవగాహన ఉంటే సో ఈజీగా ఆ ట్రాన్స్పోర్ట్ అనేది నీట్గా కోల్డ్ చైన్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారనుకోండి, ఇక్కడ వచ్చిన తర్వాత ఎటువంటి ప్రదేశంలో పడినా సరే మళ్ళీ దాన్ని తిరిగి క్లీన్ చేయటం కానీ అంతా జరిగిద్ది. కాబట్టి ప్రదేశం గురించి ఆలోచించకుండా ఆ భాగాన్ని వెంటనే తీసుకొని, ఈవెన్ పేషెంట్ పడిపోయిన తర్వాత అది వెళ్ళి కాలువలో పట్టము, ఒక సరైన ప్రదేశంలో పడకపోయినా ధైర్యం చేసి దాన్ని తీసి క్లీన్ చేసి పెట్టి తీసుకొని వస్తే మనం ఏదైనా సేవ్ చేయగలం. సెకండ్ థింగ్ ఏంటంటే వన్స్ సర్జరీ అయిపోయిన తర్వాత ఆ రెండు జాయిన్ చేసిన తర్వాత ఈ భాగానికి బాడీలో ఉన్న బ్లడ్ సడన్గా అటు వెళ్ళినప్పటికీ పేషెంట్కి ఆపరేషన్ టైంలోనే బీపీ మళ్ళీ కొలాప్స్ అవుతుంది. సో మనం ఆ టైంలో కూడా బీపీ అనేది చూసుకుంటూ అప్పటిదాకా తెగి పడిపోయిన భాగంలో ఉన్న చేతి మొత్తానికి కొన్ని వేస్ట్ ప్రొడక్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. అంటే ఆ కండకి సరైన టైంలో బ్లడ్ వెళ్ళకుండా, సరైన టైంలో ఆక్సిజన్ వెళ్ళక ఆ కండ నుంచి కొన్ని విష పదార్థాలు వస్తాయి. ఆ విష పదార్థాలు వన్స్ జాయిన్ చేసిన మట్ట మన సర్జరీ అయిపోయింది అని మనం రిలాక్స్ అవ్వడానికి ఉండదు. నెక్స్ట్ స్టెప్ మన క్రిటికల్ స్టెప్ అక్కడే స్టార్ట్ అయ్యింది. ఎప్పుడైతే ఆ వేస్ట్ ప్రొడక్ట్స్ మళ్ళీ సిస్టమిక్ సర్క్యులేషన్లోకి అంటే తెగి పడిపోయిన భాగం మళ్ళీ బాడీకి అతుక్కున్న తర్వాతన మళ్ళీ ఒక కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యింది కాబట్టి ఆ వేస్ట్ ప్రొడక్ట్స్ అనేవి మళ్ళీ సిస్టమిక్ సర్క్యులేషన్లోకి వస్తాయి. వచ్చింది అంటే సడన్గా పేషెంట్ గుండె కొట్టుకునే కొట్టుకునేది హై అవ్వచ్చు, లో అవ్వచ్చు, సడన్గా బీపీ కొలాప్స్ అవ్వచ్చు. ఈ రెండు కాకపోతే ఆ చెడు భాగంలో నుంచి ఒకేసారి పొటాషియం అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఆ పొటాషియం అనేది బాడీలో గుండె మీద ఎఫెక్ట్ ఎలా అంటే ఎరిథీమియాస్ అంటాం, అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. వాటిని చూసుకోవాలి. వన్ సర్జరీ అయిపోయిన తర్వాత పేషెంట్ని ఐసీయూకి తీసుకొచ్చిన తర్వాత మనం చూసుకోవాల్సింది పెయిన్ మేనేజ్మెంట్. సో పేషెంట్కి ఈ భాగంలో పెయిన్ లేకపోయినా పై భాగం అనేది కట్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆ భాగానికి బాగా పెయిన్ ఉంటుంది కాబట్టి pain management plays crucial role అనమాట. సెకండ్ థింగ్ పేషెంట్కి న్యూట్రిషన్. పేషెంట్కి మనం సరైన ప్రాపర్ న్యూట్రిషన్ అందిస్తే, ఏదైతే బాడీకి అవసరమైన రిక్వైర్డ్ క్యాలరీస్ ఇస్తే వూండ్ హీలింగ్ అనేది బాగి బాగుండి పేషెంట్ ఎర్లీగా రికవర్ అవుతారు. ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ అనేవి కూడా మనం ఏంటి అంటే పేషెంట్ రాగానే తీసుకునే జాగ్రత్తలు, ఇచ్చే యాంటీబయాటిక్స్, రెగ్యులర్గా పేషెంట్ని కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ ఎంత యాంటీబయాటిక్ కావాలి, ఎంత డోస్ కావాలనేది చూసుకుంటూ ఉంటే ఆ ఇన్ఫెక్షన్ శాతం కూడా మనం తగ్గించవచ్చు. సో ఇవన్నీ కలెక్టివ్గా, అంటే ఒక బ్రాంచ్ అని నేను చెప్పలేను, కానీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఉండే మేజర్ అడ్వాంటేజ్ అదే. సో మనకేంటంటే ఈ చెడు పదార్థాల వల్ల కొన్నిసార్లు కిడ్నీలు పాడైపోతాయి. సో అందుకని నెఫ్రాలజిస్ట్ అవైలబుల్గా ఉండేలా చూసుకోవాలి. ఈ చెడు పదార్థాలు, next next multiple blood transfusions, పేషెంట్కి కోల్పోయిన బ్లడ్ మళ్ళీ ఎక్కిస్తాం కాబట్టి ఈవెన్ అది ఎంత బాగా చెక్ చేసి ఒక మనిషికి ఎక్కించినా సరే వాటి వల్ల వచ్చే కొన్ని దుష్ఫలితాలు ఉంటాయి, దానివల్ల లంగ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. సో అందుకని ఒక పల్మనాలజిస్ట్ ఒక కంటిన్యూస్ మానిటరింగ్ అనేది ఉండాలి. సో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్న అడ్వాంటేజ్ ఇదే. సో అన్ని బ్రాంచెస్ కలెక్టివ్ ఒక చోటు ఉంటుంది కాబట్టి ఒక పేషెంట్ని త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వాటికి కావాల్సిన రెమెడీస్ తీసుకుంటే పేషెంట్ ఈజీగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
దినేష్ గారు, ఎన్ని గంటలు పట్టింది సర్జరీ చేయడానికి?
ఈ సర్జరీ చేయడానికి మాకు ఎస్ ఆరు గంటల పడింది. అంటే పేషెంట్ ఒక త్రీ అవర్స్ తర్వాత వచ్చారు, ఇంకా ఆరు గంటలు పట్టింది మాకు చేయడానికి. దాదాపు ఆరు గంటల్లోని రెండు నరాలు రక్తం వచ్చేవి, నాలుగు వెయిన్స్ అంటే రక్తం తీసుకొని వెళ్ళేవి, బోన్స్, మసిల్స్ ఇంకా నర్వ్స్ అన్నీ కలపాల్సి వచ్చింది. I would like Doctor Vamsi.
అందరికి నా ప్రత్యేక నమస్కారాలండి. మనం ఏదైనా అందరూ బృందేశ్ సార్ కానీ, సిరీస్ సార్ కానీ, శ్రవణ్ సార్ అందరూ చెప్పేశారు. ఏదైనా మనం ఏదైనా మన శరీర భాగం నుంచి ఓ భాగం కట్ అయితే అందరూ అపోహ ఏంటంటే ఇంకేం బతకదు, అది పోయింది ఇంకేమని ఒక అపోహ ఉంటుంది. ఇప్పుడు ఉన్న పరిస్థితిని టెక్నాలజీ అన్నీ బాగా ఇంప్రూవ్ అయినాయి కాబట్టి ఆ భాగాన్ని ఏదైతే ఉందో దాన్ని రీఅటాచ్ చేసి మళ్ళీ నార్మల్గా చేసే హాస్పిటల్ చాలా ఉన్నాయండి. దాంట్లో మన ప్రత్యేకంగా ఆదిత్య మల్టీ స్పెషాలిటీలో ఇప్పటికి రెండు ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగినాయి. ఇలాంటిది ఈ గుంటూరు ప్రజలకి, గుంటూరు చుట్టుపక్కల ప్రాంతాలందరికీ మీ మీడియా మిత్రుల ద్వారా ఎడ్యుకేట్ చేసి అలాంటి భాగాల్ని ఎంత తొందరగా ఎలా తీసుకురావాలో, ఎలా సేవ్ చేయాలో ఇక్కడ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేవి ఉన్నాయి కాబట్టి ప్రత్యేకంగా మా టీం అందరూ ఎంత ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి చేశాం కాబట్టి దీ ఈ మీడియా ద్వారా అందరికీ తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇలా బాగా ఏదైనా కట్ అయిపోతే అటాచ్ చేసే టెక్నాలజీ ఉంది, మళ్ళీ ఆ లింబుని సేవ్ చేయొచ్చు, మళ్ళీ మనిషి ప్రాణం బతికించవచ్చు అనేది మేమందరం చెప్పాం కాబట్టి మీ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.